యూనివర్సల్ విటిలిగో ఉన్న వాళ్ళకి ఫేస్ మీద తగ్గినా కానీ they feel very very happy. ఎందుకంటే ఎవరైనా తమ పుట్టుకతో ఉన్న కలర్ని చూసుకోవాలనుకుంటారు.
హ్మ్. అవును. ఏదైనా మ్యారేజెస్ అలా ఉంటది. బొల్లి మచ్చలు ఉంటే నలుగురిలో వెళ్ళడానికి నామోషిగా ఫీల్ అవుతారు. ఇమ్మీడియట్గా అది కనిపించకుండా చేసేది ఏమైనా ఉంటుందా ట్రీట్మెంట్?
సో ఇమీడియట్గా కనబడకుండా రెండు రెండు పద్ధతులు ఉన్నాయండి. ఒకటి కాస్మెటిక్ కామోఫ్లేస్, అంటే కొన్ని రకాల క్రీమ్స్ ఉంటాయి, అవి రాసుకుంటే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కనబడకుండా అయిపోతాయి.
హ్మ్. Okay.
Above eighty percent colour matching ఉంది, కానీ వాటర్ పడితే వెళ్ళిపోతుంది. సెకండ్ వెరైటీ ఏంటంటే మైక్రో పిగ్మెంటేషన్ అంటారు. సో ఈ టెక్నిక్ ద్వారా ఇమీడియట్గా టెన్ మినిట్స్లోనే బొల్లి మచ్చల్ని మనం కనబడకుండా చేయవచ్చు. కానీ ఇది only four to six months వరకే ఉంటుంది.
ఫోర్ టు సిక్స్ మంత్స్ వరకు మచ్చలు కనిపించకుండా చేయొచ్చు.
సిక్స్ మంత్స్ వరకు ఎగ్జాక్ట్లీ కనబడకుండా చేయొచ్చు. Above ninety percent colour matching ఉంటుంది.
హ్మ్.
కానీ నేను చెప్పేది
ఇదొక ఆప్షన్ ఉందని చాలా మందికి తెలియదు అసలు.
తెలియదండి.
హ్మ్.
కొంతమంది మ్యారేజ్ ఉంటుంది, నెక్స్ట్ వీకే మ్యారేజ్ ఉంది సార్, మాకు ఇమీడియట్గా సర్జరీ చేసి తగ్గించండి అంటారు.
హ్మ్.
సర్జరీ చేస్తే రెండు మూడు నెలలు మనకు ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ కావడానికి టూ త్రీ మంత్స్ పడుతుంది, మొత్తం తగ్గడానికి సిక్స్ మంత్స్ పడుతుంది. అలాంటిది వన్ వీక్లో ఎలా అయిపోతుంది?
అవును.
సో అలాంటి అన్రియలిస్టిక్ అడ్వైజులు మేము చెయ్యం పేషెంట్కి. ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికి తగ్గించే చెప్తాం మేము.